హలో అండి, చెప్పాను కదా పెళ్ళిళ్ళ సీజన్ అని చెప్పేసి ఇప్పుడైతే కస్టమర్ అయితే బట్టలు తెచ్చి ఇచ్చేసి వెళ్ళారండి. శారీస్ వచ్చేటప్పటికి అండి, ఇదిగోండి, ఇది వచ్చి లైట్ రోజ్ కలర్ అనమాట. జిమ్మిచూ శారీస్ అంటాం కదా, ఆ శారీస్ అండి. భలే ఉందన్నమాట క్లాత్ అయితే. ఇదిగోండి, ఈ విధంగా ఈ విధంగా వచ్చేసింది, బార్డర్ లేస్ వచ్చింది అనమాట. ఈ శారీ చాలా బాగుంది. ఇది వచ్చేటప్పుడు వెయ్యి రూపాయలు నాకు పడిందండి శారీ. ఇవి వచ్చేటప్పటికి కొంచెం పెద్దవాళ్ళకి ఇది ఒక శారీ, పట్టు టైప్ శారీస్ అన్నమాట ఇవి రెండు. ఇది ఒకటి, ఈ రెండు వచ్చేటప్పటికి ఒకటండి. ఇది పళ్ళు, ఇది శారీ. చూస్తున్నారు కదా, ఇవి ఇవి వచ్చేటప్పటికి సింపుల్ గానే కుట్టాలి. ఈ రెండు ఒకరికి. ఇది వచ్చేటప్పటికి పెళ్లి కూతురికి, మనం కుడతా ఉన్నానని చెప్పాను కదా పెళ్లి బట్టలు అని చెప్పేసి, ఆ పెళ్లి వాళ్ళకి అనమాట. ఇది వచ్చేటప్పటికి మేనత్త ఇచ్చిన చీర అండి. శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పదమూడు వందలు అలా పడింది అనమాట శారీ. చాలా బాగుంది ఈ చీర కూడా. ఇది అమ్మాయి కుట్టాలి పెళ్లి కూతురికి. ఈ రెండు ఇప్పుడు పెళ్లి కూతురికి, పింక్ అండ్ బ్లూ పెళ్లి కూతురికి. ఇంకో type sari, onion colour and green colour తో వచ్చింది శారీ అయితే చాలా బాగుంది. ఇది పెళ్లి కూతురు అమ్మకి, ఇది పెళ్లి కూతురు మేనత్తకి, ఈ రెండు పెళ్లి కూతురికి అనమాట. ఇప్పుడు తెచ్చి ఇప్పుడే వచ్చి తెచ్చి చేసి వెళ్ళారండి. ఇప్పుడు ఆల్రెడీ పెళ్లి బట్టలు ఇంకా కొన్ని సగం బట్టలే కుట్టాను అనమాట. ఇంకా కొన్ని అయితే కుట్టాల్సినట్టు ఉన్నాయి. ఇంకా మళ్ళీ వెరైటీ కూడా తెచ్చిచ్చారనమాట. ఇప్పుడైతే కుట్టలేను అని చెప్పాను, కానీ తప్పదండి, మీరే కుట్టాలి అని చెప్పేసి అయితే తెచ్చిచ్చేసి వెళ్ళారు. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయాం కాబట్టి ఖచ్చితంగా కుట్టాలి. మన కస్టమర్స్ ఇంకో దగ్గరికి వెళ్ళారు కదండి, కొంచెం ఇబ్బంది పడైనా మనమే బట్టలు కుట్టేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇవి ఇప్పుడు ఇవి వచ్చాయి. ఒక బ్లౌజ్ ఉంటే కంప్లీట్ చేసేసానండి. ఇంకెళ్ళి వంట చేసుకోవాలి. టైం అయితే రెండు అయిందనమాట. కస్టమర్స్ వచ్చారు అని అంటే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నామంటే ఎంత టైం అయినా తెలియదు. అంటే వాళ్ళు వస్తారు కదా, ఇంకా వాళ్ళ తగ్గట్టుగా ఒక్కొక్క శారీకి తగ్గట్టుగా బ్లౌజెస్ అన్ని సెట్ చేసేసేటప్పటికి ఇంకా మన పని మళ్ళీ చేసుకోవాల్సిందే. ఇంకా వంట చేసేటప్పటికి ఇంతకుముందు ఒకరు వచ్చున్నారు, వాళ్ళు మాట్లాడి పంపించాను. ఇవి ఇప్పుడు ఇంకొకరు తీసుకొచ్చారు, వంటకాడికి వెళ్దాము అనగానే వచ్చేసారనమాట. ఇంక ఇవి ఇంక మీరు పెట్టేసేసేసి ఇంకెళ్ళేసి వంట చేసుకోవాలి అండి. ఇంక తినేసి మూడు అయిపోద్ది టైము. ఇంకా నాలుగుకంతా మళ్ళీ ఇవన్నీ చూ చూసుకోవాలి, లైనింగ్స్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఎనిమిదో తారీఖు అంతా వాళ్ళకి ఇచ్చేయాలండి. ఇంక ఎనిమిది రోజులు టైం ఉందంతే. శారీస్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? కామెంట్ చేయండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. Baby pink colour sari super ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ మొత్తం ఇలాగా కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి లైట్ పింక్ సూపర్ ఉంటది అనమాట. పెళ్లి పెళ్లి కూతురు బాగుంటది కాబట్టి ఇలాంటి శారీస్ అన్ని కూడా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా ఇలా రన్నింగ్ వచ్చేసింది. హ్యాండ్స్కి ఈ విధంగా కట్ వర్క్ వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి ఈ శారీ. వెయ్యి రూపాయలు పడింది అనమాట. బాగుంది. మా వెంకటగిరిలో కూడా ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకెళ్ళేసి ఇప్పుడు వంట చేసుకోవాలన్నమాట. టైం అయిపోయింది, రెండు రెండున్నర దాకా అవుతాం.
ఈరోజు తాలింపు వచ్చేటప్పటికి దొండకాయ తాలింపు చేస్తున్నానండి. ఇంకా అలాగే అన్నము కూర అయితే పప్పు చేసేసాను అనమాట. తొందరగా ఫస్ట్ అయితే పప్పు చేసి పెట్టేశాను. ఇంకా తాలింపు అన్నం ఒకటే చేయాలి. ఇంకా అలా కస్టమర్స్ వచ్చారని చెప్పాను కదండి, ఇలాగే ఉంటుందండి రోజు అనమాట. సీజన్ వచ్చిందంటే మరీ ఎక్కువ. ఒక్కొక్కసారి భిన్న వంట చేసేద్దాము అనుకుంటాను, కానీ ఇంకా కస్టమర్స్ వచ్చారంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మళ్ళీ రావడానికి కుదరదు కదా, ఎందుకంటే చాలా దూరం నుంచి ఉంటారు. ఇంకా వాళ్ళతో మాట్లాడేసి పంపించేసిన తర్వాత వంట చేసుకోవాలి అండి. ఈరోజు దొండకాయ తాలింపు. ఇంకా బట్టలు కూడా అయితే ఉతికేసాను, ఇంకా తీసుకెళ్ళేసేసేసి ఆరేయాలన్నమాట. బెడ్షీట్స్ అన్నీ కూడా ఉతికాను. సాయంకాలం అయితే గుడికి వెళ్ళేది ఉందండి, ఇంకా అందువల్ల బెడ్షీట్స్ అన్నీ ఉతికేసేసేసి ఇల్లు తుడిచేసేయాలి. ఇంకా మా ఆయన బజార్ పని ఉంటే అన్నీ చూసుకొని వచ్చేసారండి. లైనింగ్స్ అవన్నీ తేవాలి, ఇంకా బ్లౌజెస్కి అన్నీ తీసుకొని వచ్చేసారు. ఇంకా మధ్యాహ్నం తినేసి ఒక రెండు బ్లౌజెస్ అయితే కట్ చేసేసుకొనేసి ఇంకా మిషన్ అయితే ఎక్కేసేయాలి. వాళ్ళ పక్కనే మా గుడి కూడా శివాలయం కూడా పక్కనేనండి, వెళ్ళేసి వద్దాము. చాలా రోజులు అయిపోయింది అనమాట గుడికి వెళ్ళి. సాయంకాలం చిన్న బ్లాగ్ తీసి అయితే పెడతానండి. దొండకాయని లైట్గా ఉడకబెట్టి నీళ్ళంతా పిండేసిన తర్వాత తిరగమాత పెట్టేసేసుకొని మాది బాగా ఎర్రగా వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది. వేయించుకున్న తర్వాత లైట్గా పొడి చల్లేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. మా ఇద్దరికే కదండి, ఇంకా నా హైట్కి మళ్ళీ తాలింపు ఏం తినమన్నమాట. కాలు కిలో కాయల వరకే చేసుకుని మనకి తినేసేస్తాము. ఇంకా రాత్రికి ఇంకా వేరే మనం వస్తాడు స్కూల్ నుంచి, ఐదు అయిపోద్ది ఇప్పుడు. వాడు వచ్చేటప్పుడు పాలు కాసి పెట్టేస్తే తాగేసేసి ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో అయితే బ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.